అన్నా వెనక్కి. అరే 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 అన్నా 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 అవునైనా.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడేదాకా కేవలం 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ప్రారంభమై రన్నింగ్లో ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏకంగా 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకురావడం కూడా జరిగింది. ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ తీసుకురావాలంటే అది ఒక కాలేజీనే కాదు, దాంట్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ టోటల్గా అదంతా కూడా ఒక వ్యవస్థలాగా పనిచేసే అవకాశం ఉంటుంది. అట్లా 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ప్రారంభిస్తే వాటిల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు 7 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పూర్తి చేసేశాడు. మిగిలిన 10 కాలేజీలు మేము పూర్తి చేయడం మాకు సాధ్యం కాదు, కాబట్టి ఈ 10 మెడికల్ కాలేజీలను మొత్తాన్ని కూడా మేము పీపీపీ మోడ్లో ప్రైవేటైజ్కి అప్పగిస్తా ఉన్నామని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చర్య ఇది. రాబోయే రోజుల్లో అనేకమైనటువంటి వ్యవస్థలు, సంస్థలు అన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయడానికి ఈరోజు మొట్టమొదటి అడుగుగా ఆయన ఈ 10 ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్టీసీని గవర్నమెంట్లోకి తీసుకున్నారు, ఎందుకంటే అది పేదవాడికి సంబంధించిందని. ఎయిడెడ్ వ్యవస్థని గవర్నమెంట్లోకి తీసుకున్నారు, వైద్య విధాన పరిషత్తుని గవర్నమెంట్లోకి తీసుకున్నాడు, విచ్చలవిడిగా లిక్కర్ అమ్మకూడదన్న ఉద్దేశంతో దాన్ని కూడా గవర్నమెంట్లోకి తీసుకుని ఒక సిస్టమేటిక్గా దాన్ని అమ్మించే పనిలోకి తీసుకురావడం జరిగింది. అలానే సచివాలయ వ్యవస్థ తీసుకురావడం కానీ, గవర్నమెంట్ స్కూల్స్ బాగుండాలని నాడు నేడు ద్వారా సుమారుగా 43,000 స్కూల్స్ని అప్గ్రేడ్ చేయడం కానీ, ఆర్బీకేలను ఏర్పాటు చేయడం కానీ, ఇలా అనేకమైనటువంటి రీఫార్మ్స్ గవర్నమెంట్ వ్యవస్థలో తీసుకొని వచ్చి ఒక అద్భుతమైనటువంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చిన క్రమంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే సచివాలయ వ్యవస్థని సర్వనాశనం చేసినాడు. వాలంటీర్స్ని తీసేసినాడు. అక్కడ ఉన్నటువంటి సచివాలయ ఎంప్లాయీస్ అందరినీ కూడా చిందరవందరగా ఒక్కొక్కరినొక్కొక్కరి డిపార్ట్మెంట్కి పంపించి వాళ్ళని అవమానించే పరిస్థితుల్లో సచివాలయ వ్యవస్థను నాశనం చేస్తా ఉన్నాడు. ఇందులో భాగంగా ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకు సంబంధించి 10 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు నేను రన్ చేయలేను, నేను కనుక దీన్ని కంప్లీట్ చేయాలంటే సుమారుగా నాకు 23 సంవత్సరాలు పడుతుందని చెప్పాడు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి 3 సంవత్సరాల్లోనే 6 కాలేజీలు కంప్లీట్ చేసి ఇంకొక కాలేజీని కూడా ఆల్మోస్ట్ పూర్తి చేసి 7 కాలేజీలను కంప్లీట్ చేసినారు. అయితే మీరు 10 కాలేజీలు నాకు కంప్లీట్ చేయాలంటే 23 సంవత్సరాలు పడుతుంది, కాబట్టి నేను కంప్లీట్ చేయలేనని చెప్పడానికి కొంచెమైనా కూడా సిగ్గుపడాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో అవన్నీ కూడా వదిలేసి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినారు, ఈ ఘనతంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పోతుందన్న ఆలోచనతో వాటిని తీసుకొని వచ్చి ఈరోజు ప్రైవేట్లో పెడితే సుమారుగా కోటి రూపాయల నుంచి 3 కోట్ల రూపాయల్లో కూడా ఒక్కొక్క సీటు అమ్ముకునే పరిస్థితి రోజు ప్రైవేట్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వ్యవస్థని నేను ఒక మాట చెప్తా ఉన్నాను, ఒక తల్లికి 9 నెలలు గర్భం దాల్చి నవమాసాలు మోసి ఒక బిడ్డను కనిన తర్వాత ఆ బిడ్డ బాగోగులు చూసుకోవాలంటే ఆ బిడ్డ ఎంత ఆ తల్లి ఎంత కష్టపడుతుంది అనేది అందరికీ తెలుసు. ఆ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 17 కాలేజీలని పర్మిషన్స్ తీసుకురావడానికి కానీ వాటికి సంబంధించినటువంటి అన్ని అనుమతులను తీసుకొని వచ్చి ప్రారంభించిన తర్వాత ఆ పెయిన్ అన్నది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుస్తుంది. ఈ రోజు అవేమీ లేకుండా నువ్వు వాటన్నింటినీ కూడా ఎవరో ఊళ్ళో వాళ్ళు పుట్టించిన బిడ్డని నువ్వు అమ్ముకున్నట్టుగా ఈరోజు ఆ గవర్నమెంట్ కాలేజీలన్నింటినీ కూడా అమ్మేసుకొని దాన్ని ప్రైవేటైజ్ చేసి అది కూడా మీ బినామీలకు అమ్ముకున్నటువంటి తీరు చూస్తే ఈరోజు ప్రజలందరూ కూడా ఎంత బాధపడుతున్నారో మీకు అర్థం కావట్లేదు. ఇది తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజా పోరాటం అవుతుందని కూడా వైఎస్ఆర్సీపీ తరఫున తెలియజేస్తారు.